రేషన్ కార్డుల్లో పిల్లల పేర్లు నమోదు చేసుకోవడానికి పౌర సరఫరాల శాఖ మొత్తానికి అవకాశం కల్పించిందంట. అత్తారింటికి వచ్చిన మహిళలవి సైతం కుటుంబ సభ్యుల్ని చేరుస్తున్నటువంటి పౌర సరఫరాల శాఖ కొత్తగా 18.8 లక్షల మంది పేర్లు చేర్చాలని కూడా వినతులు అందినాయంట. 1.03 లక్షల మందివి చేర్పు, ఇక మరో 11 పాయింట్ మొత్తానికి 50 లక్షల మందివి పరిశీలనలో ఉన్నాయంట మొత్తానికి. ఇకపోతే 9 ఏళ్ల నిరీక్షణకు తెరపడింది. ఇది 9 ఏళ్ల నిరీక్షణ అంట. అంటే కేసీఆర్ ప్రభుత్వం పోయిన తర్వాత రేవంత్ రెడ్డి తీసుకొచ్చినటువంటి త్యాగం అన్నట్టు ఇది. 9 సంవత్సరాల తర్వాత నిరీక్షణ. ఇక 9 ఏళ్ల నిరీక్షణకు తెరపడింది. పలు రేషన్ కార్డుల్లో తల్లిదండ్రులతో పాటు పిల్లల పేర్లు చేరుతున్నాయి. ఇక్కడ రేవంత్ రెడ్డి చాలా పెద్ద జిమ్మిక్ చేస్తూ ఉన్నాడు. ఇక్కడ రేషన్ కార్డుల విషయంలో తెరపడింది. రేషన్ కార్డులు అందరికీ అందుతున్నాయి, పేర్లు మార్పులు చేర్పులు జరుగుతూ ఉన్నాయి, కొత్త రేషన్ కార్డులు వస్తూ ఉన్నాయి అనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు. కానీ గతంలో కేసీఆర్ కూడా కొన్ని చోట్ల కొత్త రేషన్ కార్డులు ఇప్పించినటువంటి ఘనత ఉన్నది. ఇక విషయం ఏంటంటే ఇక్కడ రేవంత్ రెడ్డి రైతు భరోసా ఎగనామం పెట్టి, రుణమాఫీ ఎగనామం పెట్టి, కళ్యాణ లక్ష్మి ఎగనామం పెట్టి, ఇవన్నిటికీ ఎగనామాలు పంగనామాలు పెట్టి ఈ రేషన్ కార్డు విషయంలో నేనేదో చేస్తున్నా అని ముంగటికి వచ్చిండు. ప్రజలంతా ఒకటే ఆలోచన చేయర్రి. ఇవాళ మీ ఇంట్లో ఆడపిల్ల పెళ్ళి అయితే ఆడపిల్ల పెళ్ళికి 1,00,000 రూపాయలు అందించినటువంటి ఘనత కేసీఆర్ది, 1,00,116 రూపాయలు. మరి అట్లాంటి ఘనత ఉన్నటువంటి కేసీఆర్ ఆయన తీసుకొచ్చినటువంటి పథకాలను పక్కన పెట్టి ఇవాళ కళ్యాణలక్ష్మి పేరిట తులం బంగారం ఇస్తాం, పిల్లలకు స్కూటీలు ఇస్తాం, డబ్బులు ఇస్తాం, ఇగో ఇట్లాంటి మాటలు చెప్పి, మోసపూరితమైనటువంటి మాటలు చెప్పి ఏం కూడా కానరాని. అంటే అక్కడ విషయం ఏంటంటే బడ్జెట్కు సరిపడా, సంపాదనకు సరిపడాటువంటి పని ఇక్కడ లేదు. ఏది కూడా ఇక్కడ ఇక ఎట్లా చెప్పాలంటే ఒక విషయము, బారాన కోడికి చారణ మసాలా లెక్క, బారాన కోడికి చారణ మసాలాగా రేవంత్ రెడ్డి పాలన నడుస్తూ ఉన్నది. ఈయన చెప్పే వాటికి అసలు సొమ్ము లేదు. ఈయన ఇస్తా 6 గ్యారెంటీలకు రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడానికి తన దగ్గర సొమ్ము లేక, పైసలు లేనప్పుడు మరి పాలన ఎందుకు చేస్తూ ఉన్నాడు? ముఖ్యమంత్రి హోదాలో కూర్చోవద్దు.
డబ్బు లేనప్పుడు సైలెంట్గా ఉండాలి. ఇక్కడ ఉచితంగా చిన్న చిన్న పథకాలు అమలు, నేను రాగానే రంగంలోకి రాగానే ఆరు గ్యారెంటీలకు సంతకం పెడతామని చెప్పారు. ఆరు గ్యారెంటీలు పక్కకు వారేసి గా ఉచిత బస్సు, అది చిన్న పథకం, దాంతో వచ్చేది లేదు పోయేది లేదు. అదొకటి. ఇంకోటి ఏది పెట్టిండు? ఆరోగ్యశ్రీదా, అది కూడా మధ్యలో కొన్ని రోజులు ఆగిపోయింది. ఆరోగ్యశ్రీ 10 లక్షల రూపాయలు ఇస్తాం ఆరోగ్యశ్రీలో అని 10 లక్షల రూపాయలు పెడతామన్నారు. అది కూడా మధ్యలో స్తంభించిపోయింది. మరి ఇప్పటికైనా అది ప్రారంభమైందా కాలేదా? ఆరోగ్యశ్రీ నడుస్తుందో నడుస్తలేదో కానీ అది కూడా బ్రేక్ పడింది. ఈ రకంగా మభ్య పెడతా ఉన్నటువంటి కథ. ఇక ఇప్పుడు రేషన్ కార్డులో పౌర సరఫరాల శాఖ వాళ్ళు రేషన్ కార్డులో పేర్లు మార్చుకోవడానికి కొత్త రేషన్ కార్డులు వస్తున్నాయి. ఇది కేసీఆర్ చేయలేదు, ఇలా రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాతనే రేషన్ కార్డుల వ్యవహారం ముంగటికి వచ్చింది, రేషన్ కార్డులు ఇస్తుండు, ఇట్లాంటి ఆలోచనలు పెడతా ఉన్నారు. కానీ అన్నిట్లలో బ్రేక్లే. అటు ధరణి పోర్టల్ కూడా చేంజ్ అయిపోయింది. ధరణి మాత్రం దరిద్రం చేసి పాడేసిండు ఇలా రేవంత్ రెడ్డి. అసలు రైతుల సమస్యలు ఇంకా పెరిగిపోతూ ఉన్నాయి. భూమాత పోర్టల్ ఎన్నడొస్తుంది? ఇప్పటికీ 2 నెలలు అయిపోయాయి. 2 నెలల నర అయిపోయింది. ఇంకా పోర్టల్ చేంజ్ కాలే, సమస్యలు క్లియర్ కాలే. ఇవన్నీ పక్కకు వారేసి ఇగో ఇది కథ, కొత్త కథ. 9 ఏళ్ల నిరీక్షణకు తెరపడిందట. పలు రేషన్ కార్డుల్లో తల్లిదండ్రులతో పాటు పిల్లల పేర్లు చేరుతున్నాయి. ఇక పుట్టింటి కార్డుల్లో తొలగించిన మహిళల పేర్లు అత్తారింటి కార్డుల్లో నమోదవుతున్నాయి. ఇప్పటికే ఉన్న రేషన్ కార్డుల్లో అర్హులైన కుటుంబ సభ్యుల పేర్లను కూడా చేర్చే ప్రక్రియను పౌర సరఫరాల శాఖ ప్రారంభించింది. మొత్తం 12.07 లక్షల మంది కుటుంబాల నుంచి దరఖాస్తులు రాగా 6.70 లక్షల కుటుంబాలు ఇక అర్హమైనవిగా ప్రాథమికంగా గుర్తించినట్లు కూడా సమాచారం. కొత్తగా 18.1 లక్షల మంది పేర్లు వచ్చాయని కూడా వినతులు రాగా వారిలో 11.50 లక్షల మందిని కూడా ప్రాథమికంగా అర్హులుగా గుర్తించారు. ఫిబ్రవరి తొలి వారం ఆఖరు వరకు కూడా దరఖాస్తుల్ని రెండు రకాలుగా ఆఖరు వరకు కూడా 1.3 లక్షల మందిని రేషన్ కార్డుల్లో కొత్త లబ్ధిదారులుగా గుర్తించారట మొత్తానికి. ఇకపోతే 1,02,688 కార్డుల్లో వీరి పేర్లు చేర్చారు. మిగిలిన అర్హుల వివరాలను మళ్లీ పరిశీలిస్తున్నట్లు కూడా తెలిసింది. కొన్ని కుటుంబాల్లో రేషన్ కార్డుల్లో తల్లిదండ్రుల పేర్లు ఉండే పిల్లల పేర్లు లేకపోవడంతో ఇక ఇన్నాళ్ళు వారికి రేషన్ సరఫరా సరుకులు కూడా పంపిణీ కాలేదు.
ఈ రేషన్ కార్డుల గురించి చెప్తా ఉన్నాడు. ఇక సన్న బియ్యం ఇస్తామని, సన్న బియ్యం ఇగొస్తాయి అగొస్తాయి అని చెప్పిండు. రేషన్ కార్డులు సన్న బియ్యం ఎప్పుడు ఇస్తావా ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటే, రేషన్ కార్డుల పంపిణీ పూర్తి అయిపోయిన తర్వాత సన్న బియ్యం ఇస్తాడట. మరి ఈ రేషన్ కార్డుల పంపిణీ ఎప్పుడు పూర్తి కావాలి? సన్న బియ్యం ఎప్పుడు తినాలి రాష్ట్ర ప్రజలు? వీళ్ళు సన్న బియ్యం తినే వరకల్లా అలా పదవి కాలం అయిపోతుంది. అలా పదవి కాలం అయిపోతుంది. సన్న బియ్యం వస్తే తిందామని ఎదురు చూస్తున్నటువంటి ప్రజలు కూడా కాటికి కాళ్ళు చాపుతారు ఇక. రెండు రకాలుగా దరఖాస్తుల పరిశీలన అన్నట. దరఖాస్తుల్ని రెండు రకాలుగా పరిశీలిస్తున్నట్లు కూడా పౌర సరఫరాల శాఖ వర్గాల సమాచారం. తొలుత దరఖాస్తులోని ఆధార్ సంఖ్య సరిగా ఉందా లేదా అన్నది చూస్తున్నారు. ఆ తర్వాత ఆయా పేర్లు ఇంకెక్కడైనా రేషన్ కార్డులో ఉన్నాయా అని కూడా ప్రత్యేక సాఫ్ట్వేర్ ద్వారా పరిశీలిస్తున్నారట. ఈ పేర్లు మరి ఇంకెక్కడైనా రేషన్ కార్డులో ఉన్నాయా, ఇంకెక్కడైనా దాగి ఉన్నాయా అని పరిశీలిస్తూ ఉన్నారట. రెండవది. ఈ రకంగా మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుల వ్యవహారాన్ని అయితే ముందుకు పట్టుకొచ్చిండు. సన్న బియ్యం లేవు కానీ రేషన్ కార్డులు ఇస్తూ ఉన్నాడు. ఇక మాకు సన్న బియ్యం లేకపోని, <clears throat> సన్న బియ్యం తినాలని ఎవరికి లేదు ఆలోచన, కానీ గా ఇస్తామన్నటువంటి అమలు చేస్తామన్నటువంటి 420 హామీలు అమలు చేయరి, 6 గ్యారెంటీలకు శ్రీకారం చుట్టిరు. అవన్నీ చేసిన తర్వాతనే స్థానిక ఎన్నికల్లో కాలు పెట్టుర్రి.